నిలబడాలి. ఎవరి కొరకు? దేవుని కొరకు మనం నిలబడాలి. నిలబడితే ఆయన కార్యం చేయగలడు, నిలబడకపోతే ఆయన కూడా ఏమీ చేయడు. ఒకసారి మనకు సందర్భంలో ఏలియా గారి గురించి మనం మాట్లాడుకున్నప్పుడు చాలాసార్లు మనం చెప్పుకుని ఉంటాము. ఒక చిన్న మాట జ్ఞాపకం చేస్తాం చూడండి. రాజులు మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము, రాజులు మొదటి గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై నాలుగో వచ్చిన భాగములో ఏలియా గారు మాట్లాడుతున్నాడు చూడండి. తరువాత మీరు మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయండి, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును అంటాడు. మీరు మీరు ఎలా చేసుకుంటారో మీరు చేసుకోండి, కానీ నాకంటూ దేవుడు ఉన్నాడు కాబట్టి నా దేవుని నామాన్ని బట్టి నేను ఏం చేస్తాను? ప్రార్థన చేస్తాను. నేనైతే అంటున్నాడు. మాట చూడండి అక్కడ ఏమన్నాడు? నేనైతే అనే మాట ఉపయోగించాడు. ఎందుకు అలా అంటే అక్కడ ఉన్నటువంటి వారు అందరూ కూడా బయలు పక్షానికి వెళ్ళిపోయిన వాళ్ళే, దేవుని పక్షాన ఉన్న వాళ్ళు ఎవరూ లేరు. వాళ్ళు మాటలు విని వీళ్ళు కూడా అందరూ కలిసి అక్కడికి వెళ్ళిపోయారు. అప్పుడు ఏలియా ఒక్కడు నిలబడి, నేనైతే నా దేవుని పక్షాన్ని నేను ప్రార్థన చేస్తాను అంటున్నాడు, మీరు ఏదైనా చేయండి అంటున్నాడు. ఇప్పుడు చెప్పు, అదే ప్లేస్లో మనం ఉన్నాం అనుకోండి, మనం కూడా ఏం చేయాలి? మీరు ఏదైనా చేసుకోండి, కానీ నా దేవుని పేరట నేను ప్రార్థన చేసుకుంటా. అలా అలా చెప్పాలి, అలా నిలబడాలి. నేను అలా చేస్తాను. మనం నిలబడితే చాలు, పని ఎవరు చేస్తారు? ఆయన చేయించేస్తాడు పని అంతా. నిలబడడం రావాలి. అందుకనే నేనైతే, ఇదిగో నేనైతే నా దేవుని నామాన్ని బట్టి నేను ప్రార్థన చేస్తాను. ఆ రోజున ప్రార్థన చేశాడు. దేవుడు ఏం చేశాడు అంటే కార్యం చేశాడు. బయలు ప్రవక్తలందరూ చనిపోయారు. అక్కడ ఇవన్నీ మనకు వద్దు, కానీ దేవుడు అద్భుతమైనటువంటి కార్యం చేశాడు. ప్రజలందరిలో కూడా మార్పు వచ్చింది. అప్పుడు ఏలియా దేవుడే నిజమైన దేవుడు అని చెప్పి అందరూ నిలబడ్డారు. అహం అనేది ఎప్పుడైతే లోపలికి వచ్చిందో అప్పటి వరకు నేనైతే నా దేవుని నామాన్ని బట్టి నేను ప్రార్థన చేస్తానన్నాడు. కొంచెం అహం లోపలికి వచ్చేటప్పటికి అక్కడ అంటున్నాడు పంతొమ్మిదవ అధ్యాయం చూడండి, రాజులు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం పదో వచ్చిన భాగం చివరి మాటలో ఇలా అంటాడు, యెహోవా కొరకు మహారోషము గలవాడనై నేను ఒకడను మాత్రమే మిగిలి ఉండగా. ఏమంటున్నాడు?
యెహోవా కొరకు పని చేయడానికి మహారోషము గలవాడినై నేను ఒక్కనే ఉన్నాను అన్నాడు. దాంతో మళ్ళీ దేవుడు కోపం వచ్చింది. నేనైతే దేవుని కొరకు ప్రార్థన చేస్తున్నాను అన్నాడు. వెరీ గుడ్. అన్యజనుల మధ్యలో దేవుణ్ణి ఘనపరిచాడు, ప్రవక్తల మధ్యలో దేవుణ్ణి ఘనపరిచాడు. కొంచెం అహంకారం లోపలికి వచ్చిందో ఏమో తెలియదు, నేను ఒక్కనే ఉన్నాను అంటే ఇంకెవరూ లేరు, ఇంత భక్తిగా ఇంకెవరు లేరు, నేనే అన్నట్టుకుంటే వెంటనే దేవుడు అన్నాడు, ఎందుకు లేరు, ఎవరు లేరు అని నువ్వెందుకు అనుకుంటున్నావు అని. పద్దెనిమిది వచనం చూడండి. ఇశ్రాయేలు వారిలో బయలునకు మోకాళ్ళోనకయు నోటితో వాణ్ణి ముద్దు పెట్టుకొనకయు నుండు ఏడు వేల మంది నాకు ఇంకనూ మిగిలియుందురు అంటున్నారు. ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నాను నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ఇంకెంతమంది ఉన్నారు నా కోసం? ఇంకా ఏడు వేల మంది ఉన్నారు అంటున్నాడు. అంటే శేషం ఉంటుంది ఎప్పుడు కూడా. అందుకే నేను నేను లేకపోతే ఏమీ లేదు అనుకోకూడదు. నేనైతే అని అన్నావంటే దేవుని కొరకు నువ్వు ఏదన్నా చెయ్యాలి అంతే, కానీ నేనే అనకూడదు. కనుక ఆ రోజున నేనైతే అని ప్రారంభించాడు. చాలా చక్కగా నిలబడ్డాడు. అక్కడికి తనకున్న పరిస్థితులను బట్టి నువ్వు ఒక్కడవే అనుకుంటున్నావేమో, కాదు కాదు, నా కోసం ఇంకా ఏడు వేల మంది ఉన్నారు కనుక. కీర్తనల గ్రంథము నూట పదమూడో కీర్తన, పదమూడో కీర్తన ఐదవ చరణం. ఎవరు వద్దు నాకు చాలమ్మ, నేనైతే ఏం చేస్తున్నాను? భక్తుడు మాట్లాడి నీ కృపయందు నమ్మిక ఉంచా, నాకు ఇంకేమీ వద్దు, నీ కృప ఉంటే చాలు అంటున్నాడు. అంతేకాదు యాభై రెండో కీర్తన ఎనిమిదవ చరణం, యాభై రెండో కీర్తన ఎనిమిదవ చరణం. దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను, ఇంకేమొద్దు నాకు. నేను ఎక్కడున్నాను? దేవుని సన్నిధిలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను అని. అందుకే నాకెవరూ లేరు, నన్ను చూసేవాళ్ళు లేరు, అయ్యో నా బ్రతికేంటి ఇలాగైపోయింది, నేను ఎందుకు ఇలా ఉన్నాను అని అనుకోవద్దు. మనం అంతా రివర్స్లో చేస్తాము. మరి సంతోషంగా ఉంటే ఒకలాగా ఉంటాం, బాధలో ఉంటే ఒకలాగా ఉంటాం. కానీ మనం ఏం చేయాలి చూడండి. ఇప్పుడు యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం, యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనం చూడండి. ప్రార్థన చేయాలి. ఎవరికైనా సంతోషం కలిగినా ఏం చేయాలంటమ్మా? కీర్తనలు పాడాలి అంటున్నాడు. అంటే దేవుని నామాన్ని ఆరాధించాలి, స్తుతించాలి, ఘనపరచాలి. ఆ ఆ స్థితి అంతటిని తెలుసుకోవాలి. అప్పుడున్న కాలాన్ని బట్టి చెబుతున్నాడు, మీలో ఎవరైనా రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దల్ని పిలిపింపవలెను, వాడు ప్రభునామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయాలి. అప్పుడున్న పరిస్థితులను జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ మనకు పెద్దలైతే పరిచారకులు మీరే. ఎవరికైనా రోగం వస్తే ఏం చేయాలా? మీరు రాసుకోవాలా, అలక రాయాలా?
అసలు మీరే ప్రార్థన చేసుకోరు కదా. ఎవరికైనా ఒంట్లో బాగాలేదనుకోండి, ఏం చేయాలి? పరిచారకులందరూ పెద్దలందరూ ఏం చేయాలి? వెళ్ళి అమ్మ ఒంట్లో బాగాలేదా, ఏమైందమ్మా, ఏంటి అని వెళ్ళి ప్రార్థన చేయాలి. బైబిల్ మీద అంటారు. ఛే, అసలు అవన్నీ విడిచిపెట్టేయాలి. మనం దేవుడు నమ్ముకున్నామంటే వాటిని భరించే శక్తి తెచ్చుకోవాలి తెలుసా. చిన్న చిన్న వాటికి మనం ఇబ్బంది పడిపోతే మన పూర్వీకులు మన పెద్ద అలా సువార్త ఎలా చేశారండి వాళ్ళు? నాయన ఎంత మంచి శ్రమ ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు అన ఆ పక్కన ఉంటాడు. ఆడెవడాడు? ఏడు చచ్చిపోతామంటాడు. ఏట్రా ఈడు, ఏట్రా ఈడు ఎన్ని బాధలు ఇలా అంటాడని. సంతోషము కలిగిన కీర్తనలు పాడ, ఏముంది అక్కడ? కీర్తనలు పాడవలెను అండి. చక్కగా అలా కళ్ళు మూసుకుని ఉన్న పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధికి రక్షక. ఎంత బాగుంటుందండి. ఎందుకు అంటే అర్ధ దగ్గర పెట్టుకొని ఓ తల్లి కన్నను ఓ తండ్రి కన్నను ప్రేమి, ఫుల్గా జ్వరం వచ్చేస్తుంది. ఓ తండ్రి కన్నను అనాలా అనాలా? ఏంటండి రోగాలు వచ్చి బతుకున్నంత కాలం ఈ రోగాలన్నీ వస్తాయండి, కష్టాలన్నీ వస్తాయండి మనకి. మనకు రాకపోతే ఎవరికొస్తా? చెట్టుకి జ్వరం వస్తుంది. మనం దాన్ని ఏదైనా చేస్తే వస్తుంది జబ్బు దానికి. చెట్టుకి రాదు జ్వరం, చెట్టుకి రాదు కాళ్ళు నొప్పి, మరి ఎవరికి వస్తుంది? ఏమందది? ఎన్నిసార్లు అడ్డంగా నరికేసినా ఏమందది, కానీ మనకే నొప్పి. అందుకే దేవుడు అంటాడు మనమే స్తుతించాలి. మన్ను నిన్ను స్తుతించునా? మన్ను అంటే ఎవరు? మట్టి. మట్టి స్తోత్రం అనగలదా నోటితో? అనలేదు. కానీ ఎవరు అనగలం? దేవుడు మనకి నోరిచ్చాడు, మనం అనగలం. అందుకనే సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడవలెను. మరి పాడరేంటి మీరు? మనం ఎవరు వచ్చినా సరే సంతోషంతో, అసలు ఎప్పుడు సంతోషంతో పలకరించాలంట పలకరించాలంట. మనకు చూడండి, విధవరాలందరూ కూడా, విధవరాలందరికీ బట్టలు కుట్టింది ఎవరావిడ? అమ్మ కదా. దొరకమ్మ అయితే మాట్లాడదు, దొరకమ్మ మాట్లాడదు. <laughs> వాళ్ళు ఏం చేసేవారు తెలుసండి? వాళ్ళు ఎంత కష్టంలో ఉన్నా, ఎన్ని బాధల్లో ఉన్నా ఈ దొరకమ్మ ఏం చేసి తెలుసండి? అందరితోనూ మాట్లాడేసిదంట, అందరితోనూ కలుపుగలుగాను ఉండేదంట, అందరికీ బట్టలు కుట్టేసేదంట వాళ్ళకి. ఈ దొరకమ్మ నువ్వే. ముసలోళ్ళందరూ చూసి మా దొరకమ్మో మా దొరకమ్మ అని ఊరంట. ఎంత ఆనందపడిపోయారంట. అలా ఉండాలి. తల్లో నాలుగు అంటారు చూసారా? తల్లో నాలుగు అంటే ఏంటి? అసలు ఏదన్నా కష్టం రాగానే ఆ కాస్త ఊరటగా ఉంటదమ్మా, నాలుగు మంచి మాటలు చెప్తుందమ్మా, మరి ఇంటికి వచ్చేయాలి వాళ్ళు. తల్లో నాలుగు అంటే అది ఆ గుమ్మం ఎక్కొద్దు బాబు, నువ్వు పోయినట్లు లెక్క. బతుకున్న శవం అంటారు దాన్ని. దేవుని పిల్లల తల్లో నాలుగులాగా ఉండాలన్న. సంతోషము కలిగిన కీర్తనలు పాడవాలని వచ్చిన వాళ్ళందరికీ ఆ రెండు రాగాలు తీసేటికి రోగం తగ్గిపోవాలి. నిజం. రెండు రాగాలు తీసి ఒక మంచి పల్లవి చరణం పాడేటప్పటికి ఏమైపోవాలి? నిన్ను చూస్తే ఇక్కడే ఉండాలనిపిస్తుంది అక్క, కాసేపు ఇంకో పాట పాడవా అనాలి అన్నమాట. నిజంగా సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడాలి, కీర్తనలు పాడాలి అంటున్నాడండి. అసలు స్తుతిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ ప్రార్థన చేసుకుంటూ బతికితే చాలండి మనకు లైఫ్. ఎంత కష్టంలో ఉన్నా సరే నా ప్రభు ఉన్నాడు కదా, నాకు యేసు చాలును కదా, యేసు చాలును కదా, ఇంకెవరో సరిపాటి లేరు కదా, యేసు చాలు కదా అని అలా మనం స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటే ఇంట్లో ఉన్న దెయ్యాలు కూడా ఏమైతాయి అనుకుంటున్నారు? ఓయమ్మో ఇక్కడ ఆరాధన చేసేస్తున్నారమ్మో అని ఏం చేస్తాడు? పారిపోతాడు. రకరకాల గొడవలు పెట్టేస్తా ఉంటాడు. చిత్ర విచిత్రాలు చేస్తారు జ్యోతిరాజు గారు, రకరకాలు చేసేస్తా ఉంటాడు. ఇల్లంతా గలిబిలి చేసేస్తాడు, మనశ్శాంతి లేకుండా అయిపోద్ది. ఇంటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. వద్దివన్నీ మనకి, వద్దివన్నీ. శ్రమ సంభవించేనా ప్రార్థన చేయవలను, ఎవరికైనా సంతోషము కలిగినా కీర్తనలు పాడను. అబ్బా అసలు ఇలా పాడుతూ ఉంటే ఎలా ఉంటుందండి? కష్టంలో దేవుణ్ణి ఆరాధిస్తే ఎంత బాగుంటుందమ్మా. ఆ పైన పదిహేను వచనంలో అంటాడు, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతన్ని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. అసలు ఈ మాట బాగా వినండి. మీ పాపలను ఒకనితో ఒకడు ఒప్పుకోండి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయండి అన్నాడు. కాబట్టి నువ్వు చేసిన దాన్ని ఒప్పుకుని, ప్రభా ఇది నా పొరపాటే, ఇది నా పొరపాటే, ఇది నా పొరపాటే, నన్ను మన్నించు నాయన. దేవుడు క్షమిస్తాడైనా? మనుషులు క్షమించరు. రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, నిందలు అంటూ ఉంటారు, నీ బతికింతే అంటారు, తోలనాడతారు, ఇబ్బంది పెడతారు. కానీ దేవుడు అలాంటోడు కాదు. ఆయన పాదాలు పట్టుకుని, ప్రభువా నన్ను క్షమించి, ఇది నా పొరపాటే, నేను పొరపాటు చేశాను ప్రభువా అని చూడు. హృదయపూర్వకంగా యథార్థంగా ఆయనతో మాట్లాడి చూడు. శ్రమ సంతోషంగా మారకపోతే అడుగు, గుండె భారం అంతా దిగిపోద్ది. ఎంత హ్యాపీగా ఉంటుంది అనుకుంటున్నారు? అందుకే అప్పుడప్పుడు చూడండి, ఏదన్నా బాధ కలిగినప్పుడు ఒక మంచి పాట పాడుకుంటూ దేవుణ్ణి ఆరాధన చేసుకుంటూ స్తుతించుకుంటూ, ప్రభా ఇది నా పొరపాటే, నన్ను మన్నించు, నాకు సహాయం చేయ ప్రభా అని దుఃఖపడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉంటే గుండె భారమంతా దిగిపోద్ది మనకి. మనకిది రాక, మనకు అలవాటు లేక, మనం ఇది చెయ్యలేక పొరపాట్లు చేస్తూ ఇంకా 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 కూడా దిగిపోతున్నాం కిందకి. ఎందుకు మనకి అవసరం లేదు. ప్రార్థన చేయాలి. దేవుని చిత్తానుసారంగా యథార్థంగా మనం అది చేయగలగాలి. అలా చేసినప్పుడే దేవుడు మనల్ని నిలబెడతాడు, మనకు క్షమాపణిస్తాడు.
అక్కడ పదహారు వచనం చెప్పి ముగిస్తాను. మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకనినొకడు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి, నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై ఉండును. చూడండి, నీతిమంతుని విజ్ఞాపన అంటే నువ్వు నువ్వు పాపంతో ఉండి ప్రార్థన చేస్తే ఆయన వినడు. ఆ పాపాన్ని క్షమించమని అడిగితే వింటాడు. నేను ఇలాగే ఉంటాను, నా ప్రార్థన వినంటే వినడు. నేను మారతానంటే వింటాడు. అర్థమవుతుందా తల్లి మాట? కనుక నాకెవరు లేరు అని ఇప్పుడు అనుకోవద్దు. మరలా చెప్తున్నాను, చాలాసార్లు చెప్పాను ఈ మాట. మనకి ఎవరు లేరు అనుకోవద్దు. మన పక్షాన ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కన్నా గొప్పవాడు. కనుక మనం నమ్ముకున్నవాడు పరిశుద్ధుడు, లోకమంతా పాపం ఉంది. కాబట్టి భయపడాల్సినంత అవసరం లేదు. ఆయన ప్రార్థన చేద్దాం, ఆయన యొక్క పాదాల దగ్గర పట్టుకుందాం. నువ్వే కదా నాకు సహాయం చేసేది ప్రభువా అని అడిగితే ఎందుకు క్షమించడు ఆయన? కనుక హృదయపూర్వకంగా ఆయన పాదాలు పట్టుకోవాలి. శ్రమ కలిగిన ప్రార్థన చేయి, సంతోషము కలిగిన ఇగో కీర్తనలు పాడు, దేవుణ్ణి ఆరాధించు అని అన్నిటినీ స్వీకరించగలిగే మనసు మనకు ఉండాలి. అందరం బలహీనులమే, గొప్పోళ్ళు ఎవరు లేరు ఇక్కడ, అందరూ బలహీనులమే. ఏదో ఒక బలహీనతలో పడిపోతా ఉంటాం, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. కానీ మన ప్రభువు బలహీనుడు కాడు. యోసేపును రక్షించిన దేవుడే మనల్ని కూడా రక్షిస్తాడు. ఏలియాకి బలమిచ్చిన దేవుడే మనకు కూడా ఇస్తాడు. దావీదును బలపరిచిన వాడే మనల్ని కూడా బలపరుస్తాడు. ఎందుకు కృంగిపోవాలి? ఎందుకు భయపడాలి? ఎందుకు లోబడాలి? లోబడక వెళ్ళాలంటున్నాడు, లోబడక వెళ్ళాలంటున్నాడు. కాబట్టి లోబడాల్సిన అవసరం లేదు లోకానికి. నిలబడదాం, తప్పకుండా ప్రభు మనకు సహాయం చేస్తాడు. కొన్ని నిమిషాలు అందరం కలిసి ప్రార్థన చేద్దాం.